హాయ్ అండి, hello, welcome to our channel. Today ఏంటంటే టమాటో ఇన్స్టెంట్ పచ్చడి అనమాట. దానికోసం మనం ముందుగా టమాటోని కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, పచ్చడి అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దీని ప్రాసెస్ ఏంటనేది మీకు చూపిస్తాను. ముందుగా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఇప్పుడు ఏంటంటే మనం టమాటోలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఇన్స్టెంట్గా ఎలా పెట్టుకోవాలనేది నేను మీకు చేసి చూపిస్తాను అనమాట. సో టమాటోలు అన్నిటిని ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ముక్కల కింద కట్ చేసుకుని వాటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్లో మగ్గనిచ్చేయాలన్నమాట అండి. ఓన్లీ టమాటోస్ ఒక్కటే కాస్త ఉప్పేసి మగ్గ పెట్టేసుకోవాలన్నమాట అండి. తర్వాత ఇలా మగ్గిపోయిన తర్వాత దాంట్లో దాన్ని మనం కొంచెం కొంచెంగా వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. ఇదిగోండి, మగ్గిపోయిన టమాటోస్ అయితే ఇలా వచ్చేసింది జ్యూసీ జ్యూసీగా. వాటర్ క్వాంటిటీ ఏం లేకుండా ఇంచుమించులో లైట్గా మగ్గ పెట్టేసుకోవాలన్నమాట. ఇందులో కొంచెం చింతపండు కూడా వేసి మగ్గ పెట్టేసాము. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకునేటప్పుడు కారం యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ పట్టేసింది. ఇదిగోండి, కారం యాడ్ చేసి అయితే మనం మిక్సీ పట్టేసాం. దీనికి కావాల్సిన పోపు దినుసులు కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, శనగపప్పు, పచ్చి శనగపప్పు అండి, తాలింపులు ఇవన్నమాట. ఇవి ఒక బాండి పెట్టుకొని ఇప్పుడు వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ మనం వేయించేసుకుందాం. ఇవి కాస్త కలర్ అయితే చేంజ్ అయిన తర్వాత ఫస్ట్ గా మనం పప్పు వేసుకున్నాం చూసారు కదా, ఆ పప్పును మాత్రం <clears throat> వేగిన తర్వాత మిగతావన్నీ యాడ్ చేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలన్నమాట. ఇవి శుభ్రంగా వేయించేసుకున్న తర్వాత మనం ముందుగా పెట్టుకున్న టమాటో ప్యూరీ ఏదైతే ఉందో మిక్సీ పట్టుకున్నది ఇందులో వేయించి కాసేపు మాత్రం స్టవ్ మీదే స్లో ఫ్లేమ్ లో మగ్గనివ్వాలన్నమాట అండి. అప్పుడు మనకి ఇన్స్టెంట్ టమాటో పచ్చడి టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇదిగోండి, పోపులు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు అయితే నేను తెలియజేస్తున్నానండి. మీ అందరి లిస్ట్ కూడా నేను ప్రిపేర్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కి thanks చెప్పుకోవాలని నేను అనుకుంటున్నాను. సో ఆ ప్రాసెస్ కూడా మీ అందరి కోసం కాదండి, నన్ను సపోర్ట్ చేసి నన్ను ఇంతగా ఆదరిస్తున్న మీ అందరి కోసం నేను సపరేట్ గా కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నానండి. Thank you, thank you so much my each and every video watch చేస్తున్నందుకండి. ఇదిగోండి, పోపులు అయితే మనకి వేగిపోయినాయి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ టమాటో ప్యూరీ ఏదైతే ఉందో దాన్ని మొత్తం మీద ఈ తాలింపు దాంట్లో వేసేసుకుని శుభ్రంగా ఒక్క 10 to 15 minutes మాత్రం స్లో ఫ్లేమ్ లో పెట్టేసుకుంటే చూసారు కదా ఎంత టెంప్టీ టెంప్టీగా ఉందో. ఇంకా మనం ఇందులో ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. మిక్సీ చేసినప్పుడు టమాటోలు మగ్గ పెట్టినప్పుడే మనం ఉప్పు తగినంత వేసేసుకున్నాం. ఒకవేళ టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే మాత్రం సాల్ట్ ఒక్కటే మనం వేసుకోవాలన్నమాట. ఇదే నిలవ పచ్చడి పెట్టాలనుకుంటే మనం ఏంటంటే అండి, ముక్కలు కట్ చేసి ఉప్పులో ఊరపెట్టుకుని ఎండలో ఎండబెట్టాలన్నమాట. సో ఇది ఇన్స్టెంట్ ఓన్లీ ఒక్క 10 to 15 days మాత్రం ఉంటుంది మనకి, ఇలా మగ్గుతుంది కాబట్టి. సో 10 to 15 అంటే ఒక 2 and 3 kgs టమాటోలు ఎప్పుడైతే మనకి నిల్వ ఉన్నాయో ఇలా చేసి పెట్టుకుంటే మనకి టిఫిన్స్ లో కానీ రైస్ లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంది ఏంటనేది టేస్ట్ చూసి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏదైనా తెలియాలి, నా నుంచి తెలుసుకోవాలనుకుంటే కూడా మీరు అడగచ్చు. నాకు తెలిస్తే తప్పకుండా నేను ప్రిపేర్ చేసి పెడతాను. టేస్టీ టేస్టీ ఇన్స్టెంట్ టమాటో పచ్చడి రెడీ టు eat అనమాట. Thank you for watching my.